Praise the Lord. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనాన్ని చూసుకుందాం. సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. సొమ్మసిల్లిపోయినావా? నిరాశలో ఉన్నావా? బలహీనంగా ఉన్నావా? వ్యాధితో ఉన్నావా? అప్పుల టెన్షన్ ఎక్కువైపోయిందా కదండి? నిరీక్షణ లేని స్థితిలో ఉన్నావా? సొమ్మసిల్లిన వారికి బలమిచ్చే దేవుడు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేసే దేవుడు. నా శక్తి అంతా అయిపోయింది బ్రదర్, ఇంకా నాకు భవిష్యత్తుని గురించి నా నిరీక్షణ లేదండి, ఏమండి, నాకు ఇంకా భవిష్యత్తే లేదండి, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే, యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తే ఆయన నీకు బలమిస్తాడు, నీకు శక్తినిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. నువ్వు సొమ్మసిల్లినప్పుడు ఆయనే నీకు బలమిచ్చి నిలబెడతాడు. నువ్వు నిరాశలో ఉన్నప్పుడు మంచి నిరీక్షణను ప్రభు నీకు ఇస్తాడు. దేవుని వాక్యంలో ఈ శక్తి ఉంది. బైబిల్ చదివేవారిగా మనం ఉండాలి, దేవుని వాక్యం వినేవారిగా మనం ఉండాలి. ఆ జీవపు మాటలు మనల్ని బలపరుస్తాయండి. అందులో జీవం ఉంది. ఆ జీవాన్ని మనం తీసుకోవాలి. హల్లెలూయా. ఆ శక్తి మన హృదయంలో ఉండాలి. దేవుని మాటనే శక్తి అయి ఉంది. ఆ మాటలు మన హృదయంలో ఉన్నప్పుడు అవి శక్తిగా మారుతాయి. మనకు ఎలాంటి ఆలోచన లేనప్పుడు ఆలోచననిచ్చి నడిపిస్తుంది దేవుని వాక్యం. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు బలాన్ని పొందుకుంటావు, శక్తిని పొందుకుంటావు. మరి బైబిల్ గ్రంథంలో కూడా చాలామంది భక్తులు ఈ విధంగానే సొమ్మసిల్లిపోయినప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు దేవుడు వారిని బలపరిచినాడు. ఏలియా సొమ్మసిల్లిపోయి నిరాశపడి, అయ్యా ఇక నేను బ్రతికింది చాలు, నేను బ్రతకను అని బాధపడుతున్నప్పుడు, యెజెబెలు నుండి పారిపోయి అడవుల్లో ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు దేవదూతను పంపించి అతనికి ఆహారం ఇచ్చి బలపరిచినాడు. మరి పర్వతం దగ్గర అతనితో మాట్లాడుతూ ఏలియాను బలపరిచి రెట్టింపు అభిషేకంతో సేవలో వాడుకున్నాడు. హల్లెలూయా. మరి ఈరోజు ఎందుకని నువ్వు బలహీనపడ్డావో? ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో, అప్పుల బాధలు ఉన్నాయేమో, అనారోగ్యం బట్టి నువ్వు చింతిస్తున్నావేమో, దేవుడు నీకు నూతన బలము ఇచ్చును గాక. ప్రభు నిన్ను ముందుకు నడిపించును గాక. ఆయన శక్తితో దేవుడు నిన్ను నింపును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మాకు బలమునివ్వండి, శక్తినివ్వండి, ధైర్యమునివ్వండి, ముందుకు నడిపించండి, విజయం అనుగ్రహించి దీవించుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.